హైడ్రా విషయంలో కీలకమైనటువంటి కథ మారుతోంది. హైడ్రాకి సంబంధించి ప్రధానమైనటువంటి అంశం తెర మీదకి వచ్చింది. నేను గత కొన్ని రోజుల నుండి ప్రస్తావిస్తున్నా, హైడ్రాలో ఇల్లు కూలుస్తున్నారు, బాగానే ఉంది. అక్కడ FTL full tank level అంటే ఎవరికి తెలియదు, లేదంటే బఫర్ జోన్ అంటే ఎవరికి తెలియదు, హెచ్ఎండి అప్రూవల్ ఉందా లేదో చూసుకున్నారు, లేదంటే జిహెచ్ఎంసీ అప్రూవల్ ఉందా లేదో చూసుకున్నారు, రెరా అప్రూవ్డ్ అంటే ఈ మధ్యకాలంలో రెరా వచ్చింది కాబట్టి ఇది, అంతకుముందు అయితే ఆ సంస్థల అప్రూవల్స్ తీసుకున్నారు. అవి తీసుకెళ్ళి బ్యాంకులో చూపెడితే బ్యాంకు వాళ్ళు లోన్ ఇచ్చారు. ఆ లోన్ మీద కట్టిన తర్వాత ఇప్పుడు కూల్చేస్తున్నారు. పర్మిషన్ ఇచ్చినటువంటి వాళ్ళు ఆ FTL లెవెల్లో బఫర్ జోన్లోనూ పర్మిషన్ ఇచ్చింది అధికారులు తప్పైతే పనిష్మెంట్ మధ్యతరగతికి ఎందుకు ఉండాలా, ఎందుకు ఇల్లు కూల్చేయాలని నేను ప్రస్తావించుతూ వచ్చాను. వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోరు అన్నటువంటిది. ఇప్పుడు తాజాగా ఆ విధమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఏదైతే కీలకమైనటువంటి వ్యవహారం అధికారుల మీదన కేసులు నమోదు చేసేందుకు రంగం సిద్ధమవుతోంది.